శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఉగాది ప్రారంభం. ఈ ఉగాది నెలలో ఏప్రిల్ నెలంతా కూడా కర్కాటక రాశి సంవత్సర ఫలితం అని చెప్పుకుందాం. ఏప్రిల్ నెల ఫలితం కూడా చెప్పుకుందాం. ఈ సంవత్సర ఫలితంలో కర్కాటక రాశి వారికి ఆదాయం 8, వ్యయం 2. చాలా ఖర్చు తక్కువ ఉంది, ఆదాయం ఎక్కువ ఉంది. రాజ్యపూజ 7, అవమానం 3. అవమానాలు కూడా లేవు. రాజ్యపూజ గౌరవ మర్యాదలు తిరిగిలేదు, అంతా బాగుంటుంది. అయితే ఇందులో గొప్పతనం విశేషం ఏంటంటే కర్కాటక రాశి వారికి 1000 మంది కుజుడు. ఇక్కడ మనకి ఇంకా గమత్తుంది. ఏకాదశ లాభస్థానంలో గురుడు, అక్కడ గురుడు బాగున్నాడు, చాలా బాగున్నాడు. కాబట్టి ఈ ఎవరైతే గురుబలం ఉన్నదో ఆ గురుబలం అంటే ధనబలం. ఈ ధనబలం ఎప్పుడైతే ఉంటుందో విద్యాబలము, ధనము, గౌరవము ఇవన్నీ కూడా గురుబలంతోనే ఆధారపడి ఉంటాయి. అది ఈ గురుడు ఏకాదశ లాభస్థానంలో ఉన్నాడు. భాగ్యస్థానంలో పంచగ్రహ కూటమి ఉంది. ఇక్కడ భాగ్యం హీనమైంది. భాగ్యరాజాధిపతులు లెక్కేసుకున్నట్టుగైతే భాగ్యం హీనమైంది. భాగ్యంలో కొన్ని ఇబ్బందులు కూడా, అంటే తండ్రి కుటుంబం నుంచి ఏదైతే మన తల్లిదండ్రుల తల్లి కుటుంబం ఉందో ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు కొన్ని ఇబ్బందులు పడతారు. అలాగే పెళ్ళి అయిపోయినటువంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అయిన వాళ్ళకి డిఫరెన్స్ ఉంది. ఇక్కడ గృహప్రవేశములు, గృహ నిర్మాణ కార్యక్రమాలు, స్థిరాస్తులు అభివృద్ధి పొందుట ఇవన్నీ ఉన్నాయి. కొంత స్థానచలనం, మనశ్శాంతికై కొద్ది స్థానాన్ని వదిలే పరిస్థితి కూడా ఉంటుంది. ఇది ఏప్రిల్ మే నెలలో కొన్ని ఇబ్బందులు జరుగుతాయి, ఆందోళనకరమైనటువంటి వ్యవహారాలు ఉంటాయి. ఆ తర్వాత జూన్ జూలై నెలలో కూడా కొద్దిగా ప్రశాంతత ఉంటుంది. ఆగస్టు నుంచి అన్ని రకాలుగా లాభదాయకంగా ఉంటుంది. ఈ కార్తీక మాసం రావసరికి అంటే నవంబర్ డిసెంబర్ నెలలో రావసరికి అనుకూలమైనటువంటి మార్పులు, ఒక ధనాన్ని ఇబ్బంది లేకుండా ఊహించినటువంటి పరిణామాలు, గృహ నిర్మాణ కార్యక్రమాలు ఇవన్నీ కూడా సజావుగా సాగుతున్నాయి. కోర్టు వ్యవహార చిక్కుల నుంచి పరిష్కార మార్గము, పట్టుదలతో కొన్ని కార్యదీక్ష, విద్యార్థులకి మంచి మెమరీ ఉంటుంది. ఇలాంటి అలాంటి మెమరీ కాదు విద్యార్థులకి. ఆ విద్యార్థులకి విద్యాలాభము, విదేశీ ప్రయత్నములు కలిసి వస్తాయి. ఈ రొయ్యల చెరువులు ఎవరైతే పండిస్తున్నారో, అంటే రొయ్యల చెరువులు వేస్తున్నారో, చేపలు రొయ్యలు ఇవన్నీ ఉందంటే ఆ లాభదాయకంగానే ఉంటుంది.
పంట వ్యవసాయదారులకి, రైతులకి రెండు పంటలు కూడా కలిసి వస్తాయి. వ్యాపారస్తులకి క్రయ విక్రయాలన్నీ కూడా బాగుంటాయి. రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నాయో రాజకీయ నాయకులకి కొన్ని విధాల ఇబ్బందులు తప్పవు. ఇది కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఆ సమస్యల నుంచి వాటిని జటిలితం అయ్యి మళ్ళీ అవి పరిష్కార మార్గంలోకి వస్తాయి. ఈ రాశిలో పుట్టినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యోగదాయకంగా ఉంటుంది. ఉద్యోగరీత్యా అనుకూల ప్రదేశానికి మార్పులు అవుతున్నాయి. అవివాహితులకి వివాహం జరిగే అవకాశం కూడా ఉంది. మంచి సంబంధాలు, ప్రేమలు ఫలిస్తాయి. ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువగా ఉంటుంది. అంటే మొట్టమొదటిగా 4 నెలలు కూడా ఖర్చు ఎక్కువగా ఉంటుంది. విదేశ భాగ్యము పొందుతారు. విదేశీ ప్రయత్నములు ఫలిస్తాయి. దూర ప్రయాణములు కొంత చేయడం వల్ల మనకు కొన్ని లాభదాయకంగానే ఉంటుంది. ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఏంటంటే నవంబర్ వరకు కూడా, అంటే అక్టోబర్ నెల వరకు కూడా ఆరోగ్య సమస్యలు జటిలితంగా ఉంటాయి. ఆరోగ్య సమస్యల నుంచి మనం బయటపడాలంటే మనం ఏం చేస్తే ఇదవుతుంది అంటే ఇక్కడ దైవంతు కుజుడు ఉన్నాడు కాబట్టి మంగళవారం పూట ఆంజనేయ స్వామి వారికి ఆకు పూజ చేయించుకున్నట్టయితే అన్ని విధాలా బాగుంటుంది. ఈ మధ్యకాలంలోనే మనకి తృతీయాధిపత్యంలో కేతు కూడా ఉన్నాడు కాబట్టి కొన్ని పరిస్థితుల్లో ఆందోళనకరంగా ఉండి కేతు గ్రహాలు, రాహు గ్రహాలు అంత వేగం మారు 18 నెలలు కంపల్సరీగా ఉండవలసిందే. ఈ మధ్యకాలంలో మళ్ళీ మార్పులు వస్తాయి. అలాగే శని తాలూకా ప్రభావం కూడా వారికి భాగ్యస్థానంలోకి వెళ్ళింది. శని తాలూకా ప్రభావం కూడా మనకి ఏమి లేదు, దాని గురించి భయపడవలసిన పని. ఏంటంటే అష్టమ శని ఉండేది. ఆ అష్టమ శని ఉన్నప్పుడు మరీ ఎక్కువ షష్టమ అష్టములు కష్ట నష్టములు అని చాలా చెప్పుకొని వచ్చాం. ఈ అష్టమ శనిలో చాలా ఇబ్బందులు పడ్డాం. భాగ్యంలోకి వెళ్ళాడు కాబట్టి మనం భయపడవలసిన పని లేదు. ఇంకా రాబోయే మనం నెల ప్రతి నెల కూడా మాసవారి ఫలితాలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.